దాదాపు పదేళ్ళు అయి ఉంటదమ్మా ఈ పచ్చని చేలు చూసి చల్లడి గాలి పీల్చుకుని.
ఇక నేనుంటాను కదా తాతయ్య, రోజు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను.
అలాగే.
అయ్యా దండాలయ్యా.
అదండయ్యా. ఎవరు నువ్వు? ఏ ఊరు మీది? ఎవర్రా మీరు అంతాను?
ఏ పంతులు, ఇక్కడ జరుగుతుంది పూజల పెళ్ళిళ్ళు కాదు, తప్పుకో.
దశావతారాలెత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన విష్ణుమూర్తి ఉపాసకునిరా నేను. నా కళ్ళ ముందు తప్పు జరగదు, జరగనివ్వను.
ఒరే చారి, ఈ రోజు హోమం జరిగేట్లేదురా, మారణ హోమం జరిగేట్టుందిరా నాయన. ఏమండి చక్రపాణి గారు, ఎవరండి వాళ్ళంతాను?
ఆ
గురుగారు వాళ్ళు ఆపండి.
ఒరే వాళ్ళు ఏమన్నా అగ్రహారం బ్రాహ్మణులు అనుకున్నావేమిటో ఆపడానికి? రౌడీ వెధవలరా. రే ఆగండి రా, మీ దండం పెడతాను రా. రే రాకండి రా బాబు, మీ దండం పెడతాను.
మా నేనుకా
రే చారి, ఆ అమ్మాయిని కాపాడరా నాయన.
ఏడుకొండలవాడా.
నా మనవరాల మీద దాడి చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి. మాట్లాడరేమిటయా? ఎవరు మాట్లాడరేంటి?
మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు మావయ్య. వాళ్ళు ఏ నగల కోసం దాడి చేసుంటారు.
వాళ్ళ నగల కోసం రాలేదండి, ఖచ్చితంగా చంపడానికి ప్రయత్నించారు.
పోనీ అమ్మాయిని అర్జెంటుగా అమెరికా పంపించేస్తే?
నాన్నగారు, రేణుక వచ్చిందే హోమానికి, మధ్యలోనే పంపించేస్తానంటారేంటి?
మావయ్య గారు, మీరు కంగారు పడకండి. అసలు ఏం జరిగిందో మేము తెలుసుకుంటాం. మీరు పదండి అన్నయ్య.
ధైర్యంగా ఉండలేకపోతున్నాను చారి.
ఏం కంగారు పడకండి తాతగారు. మీ మనవరాల్ని చంపాలనుకున్నవాడు ఇక్కడే కాదు, ఎక్కడున్నా నేను ఆపుతాను. నన్ను నమ్మండి.
Hi dad.
బుద్ధుందా? రేణుకని చంపడానికి మనుషుల్ని పంపిస్తావా?
డాడ్ డాడ్ ప్లీజ్ ప్లీజ్, అది నన్ను పెళ్లి చేసుకున్నాక చంపకుండా దానికి సంబంధాలు చూడమంటావా?
నోరు ముయ్, ముయ్ ముయ్ అంతే.
అది కాదు డాడ్.
నలుగురు మనుషులకి నాలుగు డబ్బులు పారేస్తే నాలుగు నిమిషాల్లో ప్రాణం తీసేస్తారు. కానీ అది చస్తే ఈ ఆస్తి మొత్తం మూడు ముక్కలవుద్ది. ముగ్గురల్లుల్లో పంచుకుంటారు. అరే మొద్దు, అదే దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే దాని యావదాస్తి నీ ఒక్కడాస్తి అవుతుంది.
ఈ లోపది తప్పించుకుంటే?
తప్పించుకోవడానికి అది పులిపిల్ల కాదు, ఆడపిల్ల. వెయిట్ చేయి, అది నీ పెళ్ళామవుతుంది అంతే.
రా బంగారం, ఈ రోజు దీని పుట్టినరోజు మావయ్య. తాతగారికి చాక్లెట్ ఇయ్యమ్మా.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. ఇగో అప్పలాచారి.
అయ్యా,
మనవరాలు పుట్టినరోజయ్యా, దీవించు.
రే కృష్ణమాచార్య, ఆ పాపం దీవించు.
అలాగే గురుగారు.
వెళ్ళమ్మా.
శతమానం భవతి శతా
శతా ఏమిట్రా శతాయుహు చెప్పు.
శతమానం భవతి శతాయు.
ఏమిటా వెర్రి కాకలేమిటి? పురుషులు స్త్రీలు ఏమిటా? అది ఇలాగే నేను దీవిస్తాను. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించమ్మా.
తప్పమ్మా, అలా అనకూడదు. వాళ్ళు వేరు, మనం వేరు. నీకు చాక్లెట్ తెస్తాను.
అలాగే.
నూరేళ్లు సంతోషంగా ఉండమ్మా.
పంతులు గారు, నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించండి.
ఏయ్, ఎవరు నేను లోపల రానిచ్చింది?
అమ్మా.
ఓన్లేవయ్యా అల్లుడు.
మీరుండండి మావయ్య గారు. ఆ కూతురికి ఆ పందాని కూతురికి తేడా లేదా?
వెళ్ళొద్దని చెప్పాను కదే, అక్కడికి ఎందుకు వెళ్ళావు?
ఏమండి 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 ఏమండి? పాపను ఎందుకండి అలా కొడతారు? ఆశీర్వాదానికి కూడా అంతస్తులు అడ్డొస్తాయని ఆ పాపకేం తెలుసు? తల్లి నువ్వు రామా, నేను ఆశీర్వదిస్తాను. ఇలా కూర్చో, నన్నే చూడు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
మీరు ఆశీర్వదించగానే అది ఐశ్వర్యంతరాలు అయిపోద్దా?
ఐశ్వర్యం అంటే డబ్బుండడమే కాదు, సంతోషంగా ఉండడం కూడా.
అయ్యా, ఈ రోజు చక్రపాణి గారింట్లో సాక్షాత్తు శ్రీనివాసుని కళ్యాణం జరిపిస్తున్నారు. మీ మనవరాల్ని సాక్షాత్తు శ్రీనివాసుడంతటి వాడు వచ్చి వివాహం చేసుకుంటాడండి. శుభం భూయాత్.
మధ్యాహ్నం భోజనాలు అందరికీ సెట్ చేశాను.
నమస్కారం బ్రాహ్మణ పుంగవా.
నమస్కారం అండి.
మీరు హోమం చాలా బాగా జరిపిస్తారని పబ్లిక్ టాకు. దయచేసి మా ఇంటికి వచ్చి కూడా త్వరలో హోమం జరిపించండి.
తప్పకుండా జరిపిస్తామండి, అది మా భాగ్యం.
చాలా చాలా సంతోషం.
భోంచేశారా?
చేశాను రాజా.
మీరేం కంగారు పడకండి, ఆవిడ కన్ను కొట్టింది నాకు.
మీ కన్ను కొట్టిందా?
మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిలేండి.
మీకు మీకు ఒక ట్రాక్ నడుస్తుందా? ఒరే పిచ్చి ఫ్లవర్ పంతులు, ఆ కన్ను నీ కొట్టలేదురా. ఆవిడ కన్ను ఆవిడకి తెలియకుండానే కొట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి ఐట్ స్టారియా అనే కంటి జబ్బు ఉంది. మగాళ్ళకే కదా ఆడాళ్ళకు కూడా కన్ను కొడుతుంది. నీకెలా తెలుసు అని అడగొద్దు. ఆమె నా పెళ్ళ. కూలింగ్ గ్లాస్ పెట్టుకో, మిస్అండర్స్టాండింగ్ వస్తుంది లేకపోతే.
పంతులు గారు, నా కోసం చూస్తున్నారా?
ఇది ప్రసాదం.
మీరు కానీ నాకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? పోనీ నేను కానీ మీకు కానీ ఏదైనా చెప్తాననుకుంటున్నారా? రేపు సాయంత్రం హోమం అవ్వగానే మిథున లగ్నమందు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు శుభగడియల్లో నీకొక శుభవార్త చెప్తాను.
శ్రీనివాస.